అందరికీ నమస్కారములు తదిరి నియోజకవర్గ ప్రజలకి ముఖ్యంగా వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులకు పార్టీ కార్యకర్తలను మరియు పార్టీ శ్రేణులకు మరియు నా ఈ ఎలక్షన్లో కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రజలు ధన్యవాదాలు మరియు వారి కృతజ్ఞతలు నేను మన నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నా పైన నమ్మకం ఉంచి కదిరి వైఎస్ఆర్ టికెట్ ఇవ్వడం జరిగింది దానికి మీరంతా నన్ను ఆయన తీసుకున్న నిర్ణయానికి స్వాగతించి మీరు నన్ను తోడుగా ఉండి ఈరోజు దాదాపు గెలుపు వచ్చిన వరకు మీరందరూ నా జిల్లా పోటమలో రాజ్యాంగల సహజం ఊరేగిల్తారు రోడ్ పోటారు దాంతో ఈ రోజు మన వైసార్ సిపి పార్టీ అభ్యర్థిగా నేను ప్రత్యోక్ర దగ్గరికి పోవడం జరిగింది ప్రత్యోక్ర వారు వారి శాసన సభ్యులతో కలిసి చేసి दादाతో వీడు ఎమిది రెండు మేము విజయటి కూడా రావడం జరిగింది ఇంకా నియోజక ప్రజలు వాళ్ళు తీసుకున్న నిర్ణయం వాళ్ళ శిరోధార్యా మేము వారు వచ్చిన తీర్పును మేము స్వాగతిస్తూ శిరసా వహిస్తున్నాం కానీ రానున్న రోజుల్లో తప్పకుండా మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీలో మీరు చూసినారు రెండు వేల పద్నాలుగులో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటమి చెవి చూసింది దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నూ నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి ఈరోజు మాకు తక్కువ సీట్లు వచ్చినాయి దానికి బాధపడే అవసరం లేదు ఎందుకంటే మేము ప్రజాక్షేత్రంలో ఉన్నాం ప్రజలు ఏ తీర్పిస్తారో దానికి తప్పకుండా గౌరవించాలి గౌరవిస్తున్నాం కూడా కాబట్టి ఈరోజు మీకందరికీ నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను ఏమంటే మీరు ఎలాంటి అధైర్యపడే అవసరం లేదు తప్పకుండా ప్రతి ఏ టైంలో కానీ మీరు నాకు ఫోన్ చేసి నా ఫోన్ ఇరవై నాలుగు గంటలు ఓపెన్ గా ఉంటుంది నేను ఏ టైం లేదు పైన పని మీద పోయినా కానీ మీరు నాకు ఫోన్లలో సంప్రదించవచ్చు చాలా త్వరగా చెప్పేస్తారు బయటకి వచ్చి బయట వెళ్ళిపోయినాడని నేను గదిలో పుట్టినాను ఆ రోజు చెప్పినాను పెరిగినాను గదిలోనే అదిలోనే ఉంటాను చూపుతారు ప్రజల్లో వైఎస్ఆర్ సిపి పార్టీ ఆఫీస్ పెద్ద అనేది ఎక్కడ లేదు రాష్ట్రంలో అంటే నేను ఇక్కడ పాతపై వచ్చిండేది కాబట్టి మీరందరూ నిన్న మన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది దాదాపు నలభై ఐదు నిమిషాలు సార్తో కూర్చొని ప్రతి ఒక్కరూ మాట్లాడినాము సార్ కానీ చాలా బాధపడుతున్నారు బాధపడతా ఉండేది పవన్ రాలేదని కాదు ఇక మా ప్రజల వాళ్ళకి మంచి సంక్షేమం ఎలా జరగాలనే దానిపైనే ఆయన బాధ ఉంటా ఉంది కాబట్టి మన ముఖ్యమంత్రి వర్యులో తొమ్మిదో తరగతి తొమ్మిదో తేదీ వరకు కూడా ఆయన ముఖ్యమంత్రి గుర్తుపెట్టుకుని ఈరోజు ఆరో తేదీ ఇంకా మూడు రోజులు ముఖ్యమంత్రి వర్గులనే నేను ప్రమోదిస్తాను కాబట్టి ఆయన తపన ఆయన ఆలోచన ఆయన ప్రతి నిమిషము మన రాష్ట్ర ప్రజల గురించి ఆలోచిస్తున్నారు వేరేది వేరేది ఏంది ఆయనకు ఆలోచన లేదు ఆయన కలిసిన తర్వాత ఆయన ఎంత తపన పట్టుకున్నారో నిజంగా ఆయనతో నేను ఉన్నదానికి వారితో నేను ప్రయాణించడానికి చాలా గర్వంగా ఉంది మరియు పార్టీలో ఉండి మీలాంటి మనకు తెలియ పిలాక్షలతో కలిసి కూర్చోవడము ఈ ఆరు నెలలు జరిగింది ఇలాగే రానున్న ఆరు నెలలు ఐదు నెలలు ఏడు నెలలు అనుకున్నా జీవితం అంతా మీతో కలిసి ప్రయాణం చేస్తానని ఉంటానని మిమ్మల్ని మనం చేసుకుంటాను చెప్పుకుంటున్నాను కాబట్టి మన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ ఎలాంటి పడకుండా చాలా ధైర్యంగా ఉండి ఏదైనా చిన్న సమస్యలు వస్తే మీరందరూ కలిసికట్టుగా నిలబడి వచ్చే ఏ ఇబ్బంది అయినా అందరూ కలిసి మేమందరం ఎదుర్కొంటాం అదే కాక నేను కూడా తప్పకుండా ఇక్కడే ఉంటాను మీతో ఉంటాను మొన్న కౌంటింగ్ తర్వాత నేను చక్కగా సార్ని కలిసే పోవడం జరిగింది అంతలోనే పారిపోయినాడు అదే ఇది అని చెప్పుకోవడం జరిగింది కాబట్టి ఇలాంటి మాటలకు మీరు కూడా సోషల్ మీడియా ద్వారా కానీ ప్రెస్ ద్వారా కానీ టైం టైంకి మీరు తప్పుకున్న వాళ్ళకి సమాధానం ఇచ్చి అంటే ఒకటి కొట్లాటలు దీన్ని కానీ మీరు నిలబడి కొంచెం ఓపిక పడితే రానున్న ఐదు ఐదు సంవత్సరాలు ఏదో ఒక తీసుకొని ప్రతి ఇంటికి గడప గడపకు ఆయన చేసిన సంక్షేమం అభివృద్ధి దాని తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రాష్ట్ర ప్రజల గురించి ఎంత బాగా ఆలోచిస్తుందనే దానికి తప్పకుండా ప్రతి ఒకరి మధ్యలో వస్తారని వారు కూడా చెప్పడం జరిగింది మేము కూడా ఆయనకి ధైర్యం ఇచ్చినాం ఆయన ఆయన కూడా మాకందరికీ ధైర్యం ఇస్తూ కార్యకర్తలందరూ ధైర్యంగా ఉండి ముందుకు వైఎస్ఆర్ సిపి పార్టీని తీసుకుని వెళ్ళాలని ఆయన చెప్పడం జరిగింది కాబట్టి మీకందరికీ నేను మనం చేసుకునేది ఏమంటే కలిసికట్టుగా ఈ వర్గ విభేదాలను వదిలేసి వైఎస్ఆర్ జెండా కింద మేమందరం నిలబడి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా రానున్న రోజుల్లో ముందుకు సాగాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను అలాగే ఈ నెల పదకొండవ తేదీ రాత్రి నేను మక్కా యాత్ర వెళ్తున్నాను ఒక పది రోజులు నేను ఉండను వచ్చిన తర్వాత మళ్ళీ నేను కొచ్చి ఇక్కడే ఉంటాను మీ మధ్యలోనే ఉంటాను ఈ ఆఫీస్లోనే కూర్చుంటాను నా ఇల్లు ప్రతి ఒక్కరికి తెలుసు మీరు ఇంటికి రావచ్చు ఆఫీసుకు రావచ్చు ఒకవేళ నేను లేకున్నా అని ఆఫీస్ తెరిచే ఉంటుంది వైఎస్ఆర్సీపీ మూతపడలేదు పడలేదు వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రోజు నుంచి ఇంకా ఎక్కువ కావాలి ఈ రోజు వైఎస్ఆర్సీబీ పార్టీ ప్రజల గురించి ఆలోచించి మధ్యలో ప్రతి ఒక్కరికి కలవడం జరుగుతుంది మీకు తెలుసు వైఎస్ఆర్సిబి పార్టీకి పోరాటాలు కొత్త కాదు ఈ ఓటు ఓటమి అనేది ప్రజలచ్చిన తీర్పు దాన్ని మేము వహించి అంగీకరిస్తున్నాం దానికి గాను మీరందరూ ఓటమి చెందినామని అధ్యారపడే అవసరం లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది మా నాయకులు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఉంటాను ఈ నియోజకవర్గంలో ఏ పని వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ప్రతి ఒక్కరికి అండగా ఉంటానని మీరందరినీ తెలియజేస్తూ నాకు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టిన తర్వాత మీరందరూ చేసిన సహాయాన్ని మీరు చేసిన కృషిని మీరు నా కోసం కొట్లాడినారు పార్టీ కోసం నిలబడినారు మీ మీకందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను